మా బంగారు తల్లి నీవంట, నా కన్నుల వెలుగే ఎపుడంట. నా పొత్తిళ్ళలో పసిపాపవంట, ఎంతో ఎత్తుకు ఎదిగితివంట. మా బంగారు తల్లి నీవంట, నా కన్నుల వెలుగే ఎపుడంట. నా పొత్తిళ్ళలో పసిపాపవంట, ఎంతో ఎత్తుకు ఎదిగితివంట. నా ఇంటి మహారాణివి, నీ ఇంటి పూబోణివి, ఆశీస్సులు నీకమ్మా, పుట్టినరోజున దీవెనలే అందమ్మా. నా ఇంటి మహారాణివి, నీ ఇంటి పూబోణివి, ఆశీస్సులు నీకమ్మా, పుట్టినరోజున దీవెనలే అందమ్మా. అరుదైన కాలము నీ ముందే ఉన్నది, ఆ దేవతలే నీ తోడుగా దిగి వచ్చితిరి. అరుదైన కాలము నీ ముందే ఉన్నది, ఆ దేవతలే నీ తోడుగా దిగి వచ్చితిరి. మా బంగారు తల్లి నీవంట, నా కన్నుల వెలుగే ఎపుడంట. నా పొత్తిళ్ళలో పసిపాపవంట, ఎంతో ఎత్తుకు ఎదిగితివంట. కాలమెంత గడిచినను, ఏళ్ళు ఎన్ని నిండినను, ఆడపిల్ల పుట్టింటిలో ఎప్పుడు మహారాణియే. కాలమెంత గడిచినను, ఏళ్ళు ఎన్ని నిండినను, ఆడపిల్ల పుట్టింటిలో ఎప్పుడు మహారాణియే. అత్తింటిలో నీవు శ్రీ మహాలక్ష్మివై, పుట్టింటికి ఏనాడు ఆలంబనవై. అత్తింటిలో నీవు శ్రీ మహాలక్ష్మివై, పుట్టింటికి ఏనాడు ఆలంబనవై. మా బంగారు తల్లి నీవంట, నా కన్నుల వెలుగే ఎపుడంట. నా పొత్తిళ్ళలో పసిపాపవంట, ఎంతో ఎత్తుకు ఎదిగితివంట. నూరేళ్ళు నీ నవ్వులు భువిపై విరియాలి, కమ్మని నీ పలుకులే అంతట వినిపించాలి. నూరేళ్ళు నీ నవ్వులు భువిపై విరియాలి, కమ్మని నీ పలుకులే అంతట వినిపించాలి.
ప్రతిరోజు పుట్టినరోజులా కళకళలాడాలి. నీ చల్లని నీడలో మేమంతా నిలవాలి. ప్రతిరోజు పుట్టినరోజులా కళకళలాడాలి. నీ చల్లని నీడలో మేమంతా నిలవాలి. మా బంగారు తల్లి నీవంట, నా కన్నుల వెలుగే ఎపుడంట. నా పొత్తిళ్ళలో పసిపాపవంట, ఎంతో ఎత్తుకు ఎదిగితివంట. బంగారు బొమ్మలా నా ఇంట పుట్టావు, రతనాల రాణిలా అత్తింట నడిచావు. బంగారు బొమ్మలా నా ఇంట పుట్టావు, రతనాల రాణిలా అత్తింట నడిచావు. నీ పతి దీవెనతో సౌభాగ్యవతిగా వర్ధిల్లు. నీ అన్నయ్య ప్రేమలో నిండిన నవ్వులు. నీ పతి దీవెనతో సౌభాగ్యవతిగా వర్ధిల్లు. నీ అన్నయ్య ప్రేమతో నిండిన నీ నవ్వులు. మా బంగారు తల్లి నీవంట, నా కన్నుల వెలుగే ఎపుడంట. నా పొత్తిళ్ళలో పసిపాపవంట, ఎంతో ఎత్తుకు ఎదిగితివంట. నా పొత్తిళ్ళలో పసిపాపవంట, ఎంతో ఎత్తుకు ఎదిగితివంట.